హాయ్ ఫ్రెండ్స్, సీను చాలా బాధపడుతూ ఉంటాడు ఆనంది బయటికి పోరా అని బయటికి గెంటేసినందుకు. ఆదిత్య ఆనందిని బయటకు వెళ్దామని చెప్పి సీను దగ్గరికి పిలుచుకొని వస్తాడు. సారీ సీను అంటుంది ఆనంది. సీను ఆనందిని చూసి ఆశ్చర్యపోతాడు తన దగ్గరికి వచ్చినందుకు. సారీ ఎందుకు అమ్మాడి, ముందు మీరు ఇట్లా కూర్చోండి, గంగి కూడా లేదు మీకేమైనా చేయడానికి, ఉండండి నేను వెళ్ళి మీకు చాయ్ చేసుకొని వస్తాను అంటాడు సీను. ఏ చాయ్ వద్దు కానీ ముందు నువ్వు ఇలా నిలబడు, ఏం జరిగినా నువ్వు నా దోస్తువి, నేను ఒక మాట అన్నానని నువ్వు బాధపడుతున్నావా? నేను నిన్ను అలా గెంటేసి ఉండకూడదు, అందరం తప్పు చేశాము, ఒక మాట అనుకుంటే దోస్తానా దూరం అయిపోతుందా? నిన్ను నేను అలా అన్నాక చాలా బాధపడ్డాను, నువ్వు కూడా చాలా బాధపడుతున్నావని తెలుసు, అందుకే నీ దగ్గరికి వచ్చాము, మన దోస్తానా చచ్చేదాకా ఇట్లానే ఉంటుంది అని ఆనంది అంటుంది. నిన్న జరిగిన దానికి నా తప్పు కూడా ఉంది సీను, నన్ను కూడా క్షమించు, ఏమీ అనుకోకు అంటాడు ఆదిత్య. మీరు మంచివాళ్ళు, మీ జీవితాల్లోకి దివ్య అడ్డుగా వస్తోంది, అందుకే అలా కోపం వచ్చింది, మీ గురించే నా బాధ అంతా అని సీను మనసులో అనుకుంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.